Hello అందరికీ, welcome to Shri Durga Vastralaya అండి. మాది డిజైనర్ బొటిక్ Malkajgiriలో ఉంటుంది. ఇవాళ మనం dupattas చూద్దామండి ఈ ఎపిసోడ్లో. ఇది విచిత్ర సిల్క్ అని కొత్త ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, cut work, scallop cut work వస్తుంది అండ్ ఫోర్ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది మంచి బ్రైట్ పింక్ షేడ్ అండి, చాలా బ్రైట్ పింక్ షేడ్. ఇందులో ఇంకొకటి డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్, ఇది రిచ్ రాయల్ క్రీమ్ షేడ్ అండి. అలాగే డిఫరెంట్గా ఆర్గాన్జా, ఇవి విస్కోస్ ఆర్గాన్జాలో గోటా వర్క్ వచ్చి స్కాలప్ వచ్చేసి ఉంటాయండి dupattas. ఇది మన షిబోరి ప్యాటర్న్లో పింక్ షేడ్లో దుపట్టా, ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అలాగే రెడ్ కలర్ బాందిని స్టైల్ అండి, కంప్లీట్ దుపట్టా చూస్తే ఇలా ఉంటుంది మీకు. గోటా వర్క్ వస్తుంది, స్కాలప్ వస్తుంది, బాందిని స్టైల్ టొమాటో రెడ్ షేడ్లో. ఇది షినాన్లో డిఫరెంట్ షిబోరి ప్యాటర్న్ అండి, క్రీమ్ అండ్ బ్రౌన్ షేడ్, చాలా రేర్ కాంబినేషన్. అలాగే ఇంకా ఇదైతే ఎవరైనా వైట్ డ్రెస్ ఉంటే ఖచ్చితంగా తీసుకుంటారు. పింక్ లెహరియా ప్యాటర్న్లో, ఆర్గన్జా ప్యాటర్న్లో, ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో మీకు ఇలా కట్ వర్క్ వచ్చి స్కాలప్ గోటా వర్క్తోని పింక్ లెహరియా దుపట్టా ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో. ఇంక ఇది ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ పిచ్వాయి ప్రింట్లో దుపట్టా ఇచ్చారండి. ఇది కంప్లీట్ హాఫ్ వైట్ షేడ్లో పిచ్వాయి ప్రింట్లో దుపట్టా ఆర్గన్జా ఫ్యాబ్రిక్. ఇందులోనే అనదర్ బ్రైట్ వన్, మంచి బ్రైట్ బ్లాక్కి జిగ్జాగ్ ప్యాటర్న్లో బ్లాక్ బ్రౌన్ మెరూన్ షేడ్లో ఉండే ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో దుపట్టా. సో ఈ dupattas అన్నీ కూడా thirteen hundred and fifty. So ఏ దుపట్టా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel అండి. ఇంకా మరిన్ని వీడియోస్తో వస్తూనే ఉంటాము. Thank you for watching.